వీక్షకులందరికీ స్వాగతం. చాలామంది కామెంట్లలో పెడుతూ ఉన్నారు, amaravathi రాజధానికి ఏ ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం రాబోతా ఉంది అని వీడియో చేయాలంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం CRDA ఒక 3 ప్రాంతాలని కేంద్ర పౌర విమానయాన శాఖకు పంపించింది అధికారులకి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడంటే అక్కడ విమానాశ్రయం పెట్టడం సాధ్యం కాదు, చాలా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. విమానాశ్రయం ఏర్పాటుకి అనువైన ప్రాంతాల కోసం పౌర విమాన శాఖకు చెందిన ఇంజనీర్స్ వచ్చి పరిశీలన జరుపుతారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ పరిశీలించుకుంటారు. ఎత్తైన కొండ ప్రాంతాలు, 40-50 అంతస్తులు బిల్డింగ్లు ఇప్పటికే నిర్మించిన ప్రాంతాలు అయితే కష్టం అవుతుంది. అయితే తాజాగా మంగళగిరి పెదకాకాని సమీపంలోని ఈ నంబూరు నాగార్జున యూనివర్సిటీ సమీపంలో నంబూరు ప్రాంతంలో, కంతేరు ప్రాంతంలో ఈ నేషనల్ హైవేకి కొంచెం లోపలగా ఒక 2 కిలోమీటర్ల లోపలగా విమానాశ్రయం రాబోతూ ఉందో అంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ఆ ప్రాంతంలో భూముల ధరలు ఇప్పటికే ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ కాకుండా భూసేకరణకి వెళ్ళాలని డిసైడ్ అయింది. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ అంటే మళ్ళీ ఆ ల్యాండ్లో డెవలప్ చేసిన భూమి రైతులకు ఇవ్వాల్సి ఉంటుంది. 5,000 ఎకరాల అవసరం పడితే 15,000 నుంచి 20,000 ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్ చేయాల్సి ఉంటుంది. రైతులకు 1/4 ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ డెవలప్మెంట్కి రోడ్లకి మళ్ళీ 1/4 పోతుంది, సగం భూమి దానికే పోతుంది, ఇక మిగిలే తక్కువగా ఉంటుంది. అందువల్ల నేరుగా రైతులకి పరిహారం చెల్లించి భూసేకరణ చేయాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక రాజధాని విస్తరణ విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి దాని విషయం కూడా ఎక్కడ ఇష్యూ తీసుకురావడం లేదు. ఆల్రెడీ 12 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి రైతుల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు కాబట్టి 44,000 ఎకరాలు ఉంది, 34,000 ఎకరాలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు రైతులు. మిగతా రైతులు ఇంకా వారి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇప్పటికే తాడికొండ సమీపంలోని గుడిపూడి, ఇక నాగార్జున యూనివర్సిటీ సమీపంలోని నంబూరు పరిసర ప్రాంతాలు, ఇక మైలవరం సమీపంలోని ఒక ప్రభుత్వ భూములు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లోనూ, పేరేచర్ల సమీపంలోనూ పరిశీలించారు. అయితే amaravathi రాజధానికి చాలా దగ్గరగా ఉండాలనే ప్రయత్నాలతో నాగార్జున యూనివర్సిటీ సమీపంలో కూడా విమానాశ్రయం పెడితే ఎలా ఉంటుంది, ఇటు నేషనల్ హైవే కనెక్టివిటీ ఉంది, అక్కడి నుంచి విజయవాడ వాళ్ళకి 10 నిమిషాలు, గుంటూరు నుంచి వాళ్ళకి 10 నిమిషాలు, amaravathi రాజధాని నుంచి ఎయిర్పోర్ట్కి 10 నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశం ఏ నగరంలోనూ ఉండదు. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే గంటలు గంటలు పడుతుంది. ఎయిర్పోర్ట్లు నగరాలకు దూరంగానే ఉంటాయి, నగరాల్లో నిర్మించడం సాధ్యం కాదు. ఎప్పుడో పురాతన కాలంలో నిర్మించిన బేగంపేట ఎయిర్పోర్ట్ లాంటిది అప్పుడు జనాభా తక్కువగా ఉన్నారు, నగరం కూడా విస్తరించలేదు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నిర్మించే ఎయిర్పోర్ట్లన్నీ నగరాలకి 70 కిలోమీటర్లు మినిమం, 60 కిలోమీటర్లు ఉండాల్సిందే.
తాజాగా amaravathi రాజధానిలో నంబూరు, కంతేరు పరిసర ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి పరిశీలన జరుపుతూ ఉన్నారు. క్లారిటీ అయితే లేదు. 2-3 ప్రాంతాలను పరిశీలిస్తూ ఉన్నారు. ఏ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుంది అనేది అధికారులు ఎక్కడెక్కడ సిఆర్డీ అధికారులు పరిశీలన పంపుతూ ఉన్నారో దాని మీద ప్రచారం చేయడం తప్ప ఇక్కడ గ్యారంటీగా వస్తుందని ఇప్పటికే అధికారులకు కానీ సీఎంఓ ఆఫీస్కి కానీ ఎవరికి క్లారిటీ లేదు. కేంద్ర ప్రభుత్వం పౌర విమాన శాఖ దీని మీద ఈ ప్రాంతం మాకు అనుకూలంగా ఉంది, ఇక్కడైతే మేము ఓకే అన్నప్పుడు ఆ ప్రాంతంలో భూసేకరణ సాధ్యమవుతుందా లేదా అని రాష్ట్ర ప్రభుత్వం చూసుకొని అనేక అంశాలు పరిశీలించాల్సి ఉంటుంది. ఎయిర్పోర్ట్ అనగానే ఎయిర్పోర్ట్ రాదు. ఇప్పుడు ప్రయత్నం మొదలు పెడితే 10 సంవత్సరాల తర్వాత ఆడ విమానాలు దిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడో 1999లో భోగాపురం ఎయిర్పోర్ట్ తెర మీద తీసుకొస్తే వచ్చే సంవత్సరం విమానాలు దిగుతాయట. 25 సంవత్సరాలు పట్టింది. హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా అంతే. ప్రయత్నాలు ప్రారంభించి భూసేకరణ చేసి డిపిఆర్ సిద్ధం చేసి ప్రైవేట్ సంస్థకి ఇచ్చి అక్కడ పనులన్నీ పూర్తి చేసేసరికి 16 సంవత్సరాలు పట్టింది. amaravathi రాజధానిలో ఎయిర్పోర్టు ప్రస్తుతం చెప్పుకోవడమే కానీ దాన్ని పూర్తి చేసేసరికి కనీసం 10 నుంచి 12 సంవత్సరాలు అయితే గ్యారంటీగా పడుతుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వమే క్లారిటీ వస్తుంది, పలానా ప్రాంతంలోనే అధికారికంగా ప్రకటిస్తుంది, అప్పుడు మాత్రమే పలానా ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందని మనం చెప్పడానికి వీలవుతుంది. ప్రస్తుతానికి అధికారులు ఎక్కడెక్కడ చూసిపోతూ ఉన్నారో ఆ ప్రాంతాల గురించి చెప్పడం తప్ప పిన్ పాయింట్గా ఇదిగో ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందని చెప్పే అవకాశం లేదు. రాబోయే రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మనం మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.